హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు నేను మీకు పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ని చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ కానీ ఇలా వెడల్పాటి ప్లేట్ కానీ తీసుకొని ఇందులో 1.5 కప్పు వరకు మైదాపిండి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు కప్పు ఎండు కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో ఒక అరకప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా వేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ సోంపు, 2 చిటికెళ్ళంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక హాఫ్ కప్పు షుగర్ని పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఓసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇలా పక్కనుంచుకుంటే పిండి అయితే కొంచెం సెట్ అవుతుందండి. 10 నిమిషాల తర్వాత పిండి మొత్తాన్ని ఓసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని 2 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. చపాతీలాగా రోల్ చేసుకోవాలి. పిండి అయితే మరీ పలుచ కాకుండా కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలి. ఇక్కడ మనం రోల్ చేసుకున్న చపాతీ అనేది ఇంత మందంగా ఉండాలండి. ఇంత మందంగా ఉండేలాగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న చపాతీని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ డైమండ్ షేప్లో కట్ చేసుకొని వీటిని పక్కనుంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం రెడీ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్యాన్కి సరిపోయినన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడినన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే వెంటనే కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల వరకు అయితే ఫ్రై అవ్వవు. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక చిల్లులు గంటలో వేసుకుని ఆయిల్ అంతా వడిచిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.